పదమూడు ఏట వీడు కానీ వాళ్ళ నాన్నగాని ఒకళ్ళు పోతారన్నారు, వీడు మింగేశాడని ఓ పెద్ద అపోహ వేశారు నా మీద. థర్టీన్త్ ఇయరు నిజంగా బాధేసింది నాకు. ఎలాగైనా ఈ ఇంటికి నేను హెల్ప్ అవ్వాలి, ఈ ఇంటి పైకి తీసుకురావడం నేను కావాలనుకున్నాను. God is great. అంటే నేను స్వాతిముత్యం రాసేటప్పుడు ఆ క్యారెక్టరైజేషన్ నాదే, నా మనసులో నేను ఎలా బిహేవ్ చేసానో అదే డీల్ చేశారు గురువు గారు, నేను అలాగే రాశాను. సితారా, స్వాతిముత్యం, swayamkrushi, స్వర్ణకమలం, sirinvennela, ఛాలెంజి, మరణమృదంగం, ప్రేమయుద్ధం, శాంతి క్రాంతి, criminal, ఇట్లా hundred and four films in Telugu till date. నమస్తే, మీ అందరితో ఇలా మాట్లాడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చింది నేను ఎవరో నన్ను నేను మీకు పరిచయం చేసుకోవాలని మూడు ముక్కలు చెప్తున్నాను. నా పేరు Thotapalli Sainath. I believed only one line in life. ఇది ఇంగ్లీష్లోనే ఎందుకు చెప్తున్నానంటే, where there is will there is a way అని నేను ఐదో క్లాస్లో చదువుతున్నప్పుడు తెలుసుకున్నాను. మా డాడీ రైల్వే స్టేషన్ మాస్టర్ చేశారు. అందువల్ల నేను ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రాజమండ్రి, ద్వారపూడి ఇలా డిఫరెంట్ ప్లేసెస్ తిరిగాను. దాంతో ఆంగ్లో ఇండియన్స్, ముస్లిమ్స్, రకరకాల తమిళియన్స్, కన్నడ వాళ్ళు, గుజరాతీ వాళ్ళు, హిందీ నేర్చుకోవడానికి అది నాకు బాగా దోహదపడింది. మనసుంటే మార్గం ఉంటుంది. కానీ అలాంటి నేను ఒక ఐదో క్లాస్లో ఉండగా నా క్లాస్మేట్ ఒకడు శంభు ప్రసాద్ అనేవాడు ఒక కవిత లాంటిది రాశాడు. మాస్టర్ తెగ మెచ్చుకున్నాడు. ఛాలెంజింగ్ అనిపించింది. రేపు మార్నింగే ఏదో చేయాలి మనం, ఆ తపన స్టార్ట్ అయింది. ఆ తపన నా చేత దానిమ్మ పండు చిన్నది అనే ఒక చిన్న అనార్కలి అని అంటే, నేను ఆ సినిమా చూశాను, అనార్కలి అంటే దానిమ్మ పండు, ఓ రాజు ఓ రాణి అని చెప్పి ఒక చిన్న కథ, లవ్ స్టోరీ రాశా. దానిలో గమ్మత్తు ఏంటంటే, ఒక అమ్మాయి తన ప్రేమను రాకుమారుడు అని తెలియక లవ్ చేసి, వాడు రాకుమారుడు అని తెలిసాక వెళ్ళిపోదాం అనుకుంటే ఆ అమ్మాయిని వాడు ఎలా దగ్గర తీసుకున్నాడనే థాటు నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నప్పుడే రాశా. That is my first small short story. అట్లా fall in love with romance or what whatever it may be. మా నాన్నగారు అలా తిరుగుతుండడం వల్ల నాకున్న ఫ్రెండ్స్ సర్కిల్ ఆ టైంలోనే ఒక చిన్న ఏదో రాయాలనే తపన. సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు వచ్చిన ప్లేలెట్ రాశా. ఎందుకంటే న్యాచురల్గా అప్పుడే తెలుస్తూ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్స్లో డబ్బులు ఇస్తే పేషెంట్లు బాగా డీల్ చేస్తారు, డబ్బులు ఇవ్వకపోతే చేయరు అన్న ఒక అపోహ ఉండేది. అలాంటి చోట ఒక సిఐడి ఆఫీసర్ వచ్చి వాళ్ళు ఎలా బయటపడతాడు, ఇట్లా తమాషాగా రాసుకుంటూ వచ్చి నేను కాలేజ్ డేస్లో ఎస్ఆర్ఆర్ కాలేజీలో విజయవాడలో చదివాను. జంధ్యాల గారు మాకు టూ ఇయర్స్ సీనియర్. ఆయన ఒక ప్రేమమూర్తి సుధాను లవ్ స్టోరీ రాశారు కాలేజ్ మ్యాగజైన్లో. ఆయన నన్ను కళాభారతి అని ఒక నాటక సంస్థలో చేర్చుకున్నాడు.
అది ఇప్పుడు లైఫ్ is never planned అంటారు, కానీ ఫ్రాంక్గా చెప్పాలంటే మన తపన, మన కృషి సిన్సియర్గా ఉంటే ఎవరైనా పైకి వస్తారని నాకు నమ్మకం. ఎలా అంటే జంధ్యాల రోటరాక్ట్ క్లబ్ అంటే యంగ్స్టర్స్, అది రోటరీ క్లబ్ వాళ్ళ youngsters Rotary club, Rotary club of విజయవాడకి తను ప్రెసిడెంటు, నేనేమో జాయింట్ సెక్రటరీ. అలా క్లోజ్ అయ్యాం, కళాభారతిలో చేరాం, నాటకాలు ఆడటం ప్రారంభించాం. నేను ఆ రోజుల్లో బీఎస్సీ కాగానే నాకు ముగ్గురు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. థర్టీన్త్ ఇయరే ఫాదర్ చనిపోయాడు. చనిపోవడమే కాదు, మా పెద్దమ్మ ఆ రోజు వచ్చింది, మా నాన్నగారు చనిపోయిన రోజున. చిన్నప్పుడే వీడికి జాతకం రాయించాను, పదమూడు ఏట వీడు కానీ వాళ్ళ నాన్నగాని ఒకళ్ళు పోతారన్నారు, వీడు మింగేశాడని ఓ పెద్ద అపోహ వేశారు నా మీద. థర్టీన్త్ ఇయరు నిజంగా బాధేసింది నాకు. ఎలాగైనా ఈ ఇంటికి నేను హెల్ప్ అవ్వాలి, ఈ ఇంటి పైకి తీసుకురావడం నేను కావాలనుకున్నా. God is great, God is great. ఆ థర్టీన్త్ ఇయర్ నుంచి స్టార్ట్ అయిన ఫైర్ నన్ను పరిగెత్తేలా చేసింది. అక్కడే జంధ్యాల కలిసినా ఎవరు కలిసినా నెక్స్ట్ స్టెప్ ఏంటని చూస్తుంటే బీఎస్సీ చేసి బయటకు వచ్చాను, మెడికల్ రిప్రజెంటేటివ్గా సిరీస్లో చేరాను, ర్యాన్ బ్యాక్సీకి వచ్చాను. నెలకు మూడు వేలు సంపాదిస్తున్నా. మా పెద్దక్క, రెండో అక్క వాళ్ళిద్దరూ, ఒక ఆవిడ హెల్త్ విజిటర్గా, ఒక ఆవిడ రైల్వేలో పనిచేస్తుండేవారు. కానీ వాళ్ళ డబ్బులను వాళ్ళు దాచుకోమని నా డబ్బులతో ఇల్లు మెయింటైన్ చేయటం అనేది నాకు సెవెంటీన్త్ ఇయర్ నుంచి అలవాటైంది. బట్ అది ఎక్కువ కాలం లేదు. At my nineteenth year when I have written Konark వస్తుంది అనేది ఒక తొలి నాటిక నేను రాసింది. అది ఆల్ ఇండియా రేడియో వాళ్ళు టెలికాస్ట్ చేశారు. చైతన్యం అని ఒకటి రాశాను. ఈ రెండు నేను నమ్మి రాసినవి. అంటే ఈ విశాల ప్రపంచంలో జాతి, కుల, మత, వర్గ, వర్ణభేదాలు లేవు, అందరం ఈక్వల్. ఎవడిని కోసినా బ్రెడ్డే వస్తుంది, ఎవడికి జ్వరం వచ్చినా అదే క్రోసిన పనిచేస్తుంది, ఎవడికి ఆకలేసినా అన్నం నోటితోనే తింటాం. ప్రతి వాడి దైనందిన కార్యక్రమం సేమ్. Why there is difference? నిజంగా భగవద్గీత అర్థం చేసుకున్న వాడికి ఆయన చెప్పాడు, అసలు నా దృష్టిలో కులం అనేదే లేదని. కొన్ని పనుల కోసం కొన్ని జాతులు, కులాలు, మతాలు ఏర్పడ్డాయి. Don't believe them అని రాసిందే నా నైన్టీన్త్ ఇయర్ చైతన్యం. అది ఆల్ ఇండియా లెవెల్లో, ఆల్ ఇండియా రేడియో వాళ్ళ కాంపిటీషన్లో నేషనల్ సెకండ్ బెస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇదే హైదరాబాద్లో సోమయాజులు గారి ద్వారా రవీంద్ర భారతిలో నా ఫస్ట్ ప్రైజ్ ఒక గిఫ్ట్ తీసుకున్నాను నా రైటింగ్కి. అప్పుడే జంధ్యాల గారు నన్ను నోటీస్ చేశారు, వీడు మామూలుడు కాదని. నన్ను పిలిచారు. ఇది ఒక తమాషా అయిన సంఘటన. జంధ్యాల, సత్యానంద్ కలిసి సినిమాలకి కథలు చేయమని రాఘవేంద్రరావు గారు పిలిస్తే, విశ్వనాథ్ గారు ఎంకరేజ్ చేస్తే, వాళ్ళిద్దరికీ కంబైన్డ్గా ఒక మనిషి వర్క్ చేసేవాడు కావాలి. జంధ్యాల గారు వీర బిజీ, సత్యానంద్ చాలా ఖాళీగా ఉండేవారు. సో వీళ్ళిద్దరి దగ్గర ఆ కథ మాట్లాడడానికి ఒక వ్యక్తి కావాలని నన్ను పిలిచారు.
ఏమైనా నువ్వు జాబ్ రిజైన్ చేసి వస్తావా? సార్ నాకు ఎంత వస్తుంది నీకు అన్నారు. మూడు వేలు వస్తుంది సార్. మూడు వేలు ఎందుకు ఇస్తారు? పద్దెనిమిది వందలు కదా శాలరీ అన్నాడు. శాలరీ అయితే ఏంటంటే పన్నెండు వందలు బేటా, మూడు వేలు మా అమ్మకి ఇస్తున్నాను, మూడు వేలు మేము చెరో పదిహేను వందలు ఇస్తాం వచ్చేసే. ఇండస్ట్రీకి ఎవరిని ఇలాగ ఎవ్వరూ పిలవరు. కానీ నేను అక్కడ ఎస్ అన్లా పదిహేను వందలు పదిహేను వందలు ఇస్తే ఎట్లా సార్, నేను మళ్ళీ మద్రాస్లో ఉండాలి కదా సార్, నాకు రూమ్ ఉంది, నాకు ఫుడ్ ఉండాలి, టిఫిన్లు ఉండాలి అంటే వాళ్ళు పోనీ ఒక పని చేయ, రూమ్ రెంట్ మేము పే చేస్తాం, ముప్పై టికెట్లు కొనిస్తాం, సాధారణంగా మాతోనే నువ్వు తింటావు, కానప్పుడు ఆ టికెట్లు వాడుకో, రెండు నెలలు వాడుకోవచ్చు. సరే సార్ ఇస్త్రీ బట్టలకి వాటికి అంటే వాళ్ళకి ఎలా అనిపించిందంటే, నేను స్వాతిముత్యం రాసేటప్పుడు ఆ క్యారెక్టరైజేషన్ నాదే, నా మనసులో నేను ఎలా బిహేవ్ చేశానో అదే డీల్ చేశారు గురువు గారు, నేను అలాగే రాశాను. కాబట్టి అంత సిన్సియర్గా అడిగాను. వాళ్ళు నవ్వుకుని పదిహేను వందలు ఇస్తాం, మూడు వేలు ఇంటికి పంపు, నీ ఖర్చులన్నీ మేమే, వంద కావాలంటే వంద, రెండు వందలు కావాలంటే రెండు వందలు మేము ఇస్తుంటాం. అట్లా బార్గెయిన్ చేసి తొమ్మిది నెలలు సత్యానంద జంధ్యాల దగ్గర చేస్తున్నప్పుడు జంధ్యాల గారు పద్నాలుగు సినిమాలు ఆ సంవత్సరం రాశారు, తొమ్మిది సూపర్ డూపర్ హిట్స్. అలాంటి అవకాశం వెరీ రేర్, అది దొరికింది నాకు. వంశీతో కలిసి సితార నా ఫస్ట్ ఫిల్ము, తొలి పరిచయం మాటలు తోటపల్లి సాయినాథ్ అని ఉంటుంది దానిలో. ఇంకా అక్కడి నుంచి నేను తిరిగి చూడలే. అంటే సితార, స్వాతిముత్యం, swayamkrushi, స్వర్ణకమలం, sirinvennela, ఛాలెంజి, మరణమృదంగం, ప్రేమయుద్ధం, శాంతి క్రాంతి, criminal, ఇట్లా hundred and four films in Telugu till date. అంటే ఇప్పుడు అడ్వాంటేజ్ అన్న సినిమా రిలీజ్ కాబోతోంది, mohan babu గారు నెక్స్ట్ సినిమా చేస్తున్నాం, Last year son of India చేసాం అయింది. ఇలాగా hundred and four in Telugu, fourteen in Kannada. తెలుగులో chiranjeevi గారితో ఛాలెంజ్, మరణమృదంగం, swayamkrushi మూడు సినిమాలు చేశాను. నాగార్జునతో criminal, ప్రేమయుద్ధం, శాంతిక్రాంతి చేశాను. వెంకటేష్తో prema, స్వర్ణకమలం చేశాను. బాలకృష్ణతో పవిత్ర prema చేశాను. రాజశేఖర్తో విలన్ చేశాను. ఇవన్నీ ఒక ఎత్తు. rajinikanth తో పడయప్ప అనే సినిమాలో k s ravikumar story department అనేస్తే సాయినాథ్ అన్న పేరేశాడు. kamal haasan తో swathi muthyam, panchatantram చేశాను. అలాగే మన ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన NTR తో rakhi అనే సినిమా చేశాను. రైట్ now విష్ణుబాబుతో భక్త కన్నప్ప అని ఒక అండర్ ప్రొడక్షన్లో ఉంది, అది వర్క్ చేస్తున్నా విష్ణుతో. అలాగే mohan babu గారు కూడా ఒక మలయాళం రీమేక్ చేసే ప్రాసెస్లో ఉన్నారు, రైట్స్ కొన్నారు, దానికి వర్క్ చేస్తున్నాను నేను. వైవిఎస్ చౌదరితో ఏక్ లోకల్ prema కథ అని ఒకటి ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాను. సో ఫ్రాంక్గా చెప్పాలంటే తెలుగులో, తమిళ్లో, కన్నడలో, హిందీలో ఉన్న directors Mahesh Bhatt, Ravichandran, Raj Singh Babu, Bhagyaraja, K S Ravikumar, Arjun, ఇక్కడ మామూలు ఇంకా రవిరాజా పినిశెట్టి, రాజేంద్రరావు, పిచ్చోడు చేతిలో రాయని సినిమా దాసనారాయణతో చేశాను పొలిటికల్గా. నేను పొలిటికల్గా చేసిన సినిమా రిలీజ్ అయ్యాక రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ రావడానికి కారణమైంది ఆ సినిమా. ఆయన్ని ప్రచారకర్తగా దాసనారాయణ నియమిస్తే మమ్మల్ని పులివెందుల పిలిపించి మాకు సత్కారాలు కూడా చేశారు. సో అదే వాళ్ళ sakshi tv ఛానల్కి నేను గోలీ సోడా అని ఒక thirty episodes two thousand four elections ముందు చేశాను. సక్సెస్ అయింది, వాళ్ళ పార్టీ కూడా సక్సెస్ అయింది. ఫిలిం రైటర్స్గా ఎవరైనా పైకి రావాలంటే, దీనికంటే బ్రాడ్గా చెప్పాలంటే, లైఫ్లో సక్సెస్ కావాలంటే the burning desire, ఇది చేయకపోతే చచ్చిపోతాం, ఈరోజు ఈ పని చేసి తీరాలని డిటర్మినేషన్ ఉంటే. ఎందుకంటే నేను ఖచ్చితంగా నమ్మే విషయం, the best person to encourage you in your life time is yourself. The worst person who come in your life always hurdle as a hurdle is yourself. నీ థాట్ ప్రాసెస్, నిన్ను నువ్వు నమ్మితే ప్రపంచం నమ్మడం ప్రారంభిస్తుంది. నిన్ను నువ్వు ప్రేమించుకుంటే ప్రపంచం ప్రేమించడం ప్రారంభిస్తుంది. నిన్ను నువ్వు పైకి తీసుకురావాలని నిర్ణయించుకుంటే ప్రపంచం దోహదపడుతుంది. There are so many ways you should think, you should decide that I must come up, what I'm doing for this. Every day question వేసుకో నువ్వు. Every man is island, nobody is there to help you out. You have to dig, you have to pave your own way. అంటే నీ దారి నువ్వు నిర్మించుకోవాలి, నీ ధైర్యం నువ్వే చెప్పుకోవాలి, నీ భయాలన్నింటినీ నువ్వు అధిగమించాలి. ప్రతి క్షణాన్ని కష్టాన్ని రా అని ఛాలెంజ్గా తీసుకోవాలి. చెప్పడం చాలా ఈజీ, చేయడం చాలా కష్టం. కానీ ఒకసారి అలవాటైపోతే సక్సెస్ సాధించడం ఒక హ్యాబిట్ అవుతుంది. It's not a destination, it's a continuous journey. అది ఫెయిల్యూర్ అవ్వచ్చు, tomorrow it will become definitely a success. You don't stop working for whatever you think that's right for you. So in choosing a goal for you, అంటే నువ్వు ఇది చెయ్యాలి, ఇది కావాలని నువ్వు నిర్ణయం తీసుకున్నప్పుడు నేనేం చేస్తున్నాను దీనికోసం, ఏం చెయ్యాలి దీనికోసం, ప్రతి క్షణం ఏం ఉపయోగిస్తున్నా, అల్ట్రా మోడర్న్గా ఏం జరుగుతోంది, నేను అప్డేట్ కావాలంటే ఏం తెలుసుకోవాలి, ప్రతి క్షణం నన్ను నేను నేను అనుకున్న రూట్లోనే వెళ్తున్నా లేదా చెక్ చేసుకోవాలి. తప్పు చేస్తే దిద్దుకుని మళ్ళీ ముందుకెళ్ళాలి. ఎందుకంటే పెన్సిల్ సృష్టించిన వాడే ఎరేజర్ కూడా సృష్టించాడు. కానీ లైఫ్ అన్నది మాత్రం పెన్ లాంటిదే, కష్టం, చించేయాలి తప్ప ఇంకోటి చేయలేం. కాబట్టి భయపడకూడదు, బాధపడకూడదు. అసలు పాస్ట్లో పాస్ట్ గురించి ఆలోచించు, think about future, work in the present. వర్తమానంలో పనిచేయాలి, భవిష్యత్తు గురించి చాలా ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం, ఆత్మశక్తితో ముందుకు కదలాలి. చెప్పడం చాలా ఈజీ, కానీ అలవాటు చేసుకుంటే, నీలోనే ఒక దేవాలయం దేహం అనుకుంటే, నీలో ఆత్మే నీ దేవుడు అనుకుంటే, just believe him. Whatever the work you are doing, that is the prayer to the Lord, that is the prayer to the God. First ఇలాంటి అవకాశం నాకు ఇచ్చిన జోష్ టాక్స్కి I'm really grateful for them. Only one line before leaving: where there is will, there is a way. Success is often encountered as sweetest by those who never succeed. విజయం సాధించిన వాళ్ళే విజయాన్ని చాలా తేలిగ్గా వస్తుంది, చాలా సు సుమధురంగా ఉంటుంది అనుకుంటారు. చాలా కష్టాలతో కూడుకున్న, పెయిన్తో కూడుకున్నదే success. But once you get success, no, it will be a successful journey. God bless.
Bless you. Thank you.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.